Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది హీరో స్ప్లెండర్ ప్లస్. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ మోడల్ 2023 మోడల్ వెహికల్. 14,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. Scratchless vehicle. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్లారిటీ గమనించండి, ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ అనేది కనపడదు. ఇంతకుముందు ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్ కూడా టైం టు టైం సర్వీస్ చేయించుకొని చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఎక్కడ కూడా మీకు రిమార్క్స్ అనేది ఈ వెహికల్స్లో కనపడదు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ప్రతి వీడియో టైటిల్లో కూడా ఉంటుంది, నా ఛానల్ బ్యానర్లో కూడా ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా నన్ను కామెంట్స్లో ఫోన్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి అని అడుగుతున్నారు. అండ్ మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాతే దయచేసి కాల్ చేయండి. అండ్ ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కూడా కాల్ చేయండి. ఎందుకంటే పక్కన ఛానల్స్ చూసి కూడా చాలామంది అయితే వాళ్ళ నెంబర్ పెట్టలేదని నాకు ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. సో అలా చేయకండి, అలాంటివి నేను రెస్పాండ్ అవను. దయచేసి ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. మన దగ్గర ఆన్లైన్ ద్వారా కూడా పేమెంట్ చేసే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. లేదా డైరెక్ట్గా షోరూమ్కి విజిట్ చేసి మీరు వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ నేను 65,000 చెప్తున్నాను. నిన్న కూడా ఈ వెహికల్ గురించి వీడియో పెట్టాను. ఈ సంక్రాంతి ఆఫర్ కింద 5,000 వరకు మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. ఫైనల్ ప్రైస్ 60,000 అయితే పడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి నాతో మాట్లాడండి. వెహికల్ గురించి అన్ని వివరాలు చెప్తాను. వాట్సాప్ ద్వారా మీకు ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. విత్ ఇన్ 1 or 2 డేస్లో మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది డెలివరీ అయితే ఇవ్వగలను. సో మరి లేట్ చేయకుండా మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you.